జై వాసవి. ఆషాఢమాసం సందర్భంగా మూడవ శుక్రవారం మనం బనగానపల్లె కొండపేట అమ్మవారిశాలలో అమ్మవారిని గోరింటాకు అలంకరణలో దర్శించుకుంటున్నాం. పూర్వకథనం ప్రకారం హిమవత్పుత్రిక అయిన గౌరీదేవి ప్రథమ రజస్వల అయినప్పుడు ఒక నెత్తుటి చుక్క నేల మీద పడినప్పుడు హిమాలయం గైరికాది ధాతువులున్న ప్రాంతం, అక్కడ ఉన్న ప్రతి చెట్టు రాయి కూడా ఒక ఔషధ గుణంతో కూడినది కనుక ఆ రాయి మీద ఏ బిందువు పడినా ఒక మొక్కగా మారే గుణం ఉంటుందన్నమాట. అయితే అక్కడ అమ్మవారి రక్తపు చుక్క పడడం వలన ఎర్రటి చిగుళ్ళున్న ఒక చెట్టు ఉద్భవించింది. అది చాలా అందంగా ఉంది. అయితే ఆ చెట్టు హిమ హిమవంతుణ్ణి అడిగిందనమాట, ఓ హిమవంత, ఇక్కడ పుట్టిన ప్రతి చెట్టు రాయి కూడా ఒక ఔషధ గుణంని కలిగి ఉంది కదా, నాకు కూడా అటువంటి ప్రత్యేకతను కలిగిస్తావా అని అడిగిందనమాట. అయితే అప్పుడు ఆ హిమవంతుడు, నీవు గౌరీదేవి రక్తంతో హిమాలయంలో జన్మించావు కదా, కనుక నిన్ను ఎవరు పెట్టుకున్నా వారికి చల్లదనాన్ని ఎర్రటి రంగును కలిగిస్తావు, నీవు కూడా ఔషధ గుణాలను కలిగి ఉంటావు అని వరమిచ్చాడనమాట. గౌరీదేవి వలన పుట్టిన చెట్టు కనుక గౌరీ చెట్టు అని కాలక్రమేణా గోరింటాకుగా మారిందని పూర్వ వృత్తాంతం. అంతేకాకుండా పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఎవరైనా సరే గోరింటాకుతో గౌరీదేవిని అర్చించి ఐదు మంది ముత్తైదువులకి గోరింటాకు వాయనం ఇవ్వడం వల్ల త్వరగా పెళ్ళిళ్ళు కూడా అవుతాయట. పెళ్ళైన వారు కూడా ఈ గోరింటాకును పెట్టుకోవడం వల్ల గర్భాశయ సమస్యలు ఏవైనా ఉన్నా అవి తొలగి త్వరగా పిల్లలు పుట్టడానికి కూడా అవకాశం ఉంటుందంట. జై వాసవి. ఇట్లు మీ మేడం రమ్య.
అమ్మవారిశాలలో భజనా కార్యక్రమం. Editing by doctor Vasavi, Banaganapalli Aryavysya Mahila Mandali secretary. జై వాసవి, జై జై వాసవి.